హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఈ సమ్మర్లో పిల్లలకి చేసి పెట్టే మంచి స్నాక్స్ రెసిపీ అండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఈ వేసవికాలం మనం స్టవ్ దగ్గర కూడా ఎక్కువగా టైం స్పెండ్ చేయకుండా ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట. ఏం లేదండి, కొంచెం కరివేపాకు, పల్లీలు రెండు ఆప్షనేనండి. ఉప్పు కారం కంపల్సరీ. ఇవి కార్ను మనకి ఇది సూపర్ మార్కెట్స్లో, డీమార్ట్స్లో బాగా అవైలబుల్గానే ఉంటుందండి. ఒకసారి ఇవి మనం తెచ్చిపెట్టేసుకుంటే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ చేసి పెట్టేయచ్చు. ఏమీ లేదండి, ఆయిల్ హీట్ అయితే ఒక జస్ట్ ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్ అనమాట. మంచి క్రిస్పీగా కారం కారంగా corn mixture రెడీ అయిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక జస్ట్ మొక్కజొన్న గింజలు ఉన్నాయి కదండి, కార్ను, అవి అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇందులో కూడా మనకి సాల్టెడ్, అన్సాల్టెడ్ కూడా ఉంటాయండి. అవి చూసి మనం తెచ్చుకోవడమే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో ఫ్రై చేసుకోవడం. వీటిని ఒక గిన్నెలో ట్రా వేసేసుకుంటే, కానీ వేపుకునేటప్పుడు ఒక్కొక్క వాయికి కొంచెం కొంచెం ఉప్పు కారం అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఒకేసారి అయితే కలవదు కాబట్టి. చూడండి ఎంత క్రిస్పీగా వేగిపోయాయో. ఇప్పుడు జస్ట్ కొంచెం కారం, కొద్దిగంత ఉప్పు. ఈ నేను ఇక్కడ బౌల్లో చూపించినవి కంపల్సరీ పట్టేస్తాయి కాబట్టి నేను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇదే విధంగా తీసి పెట్టుకోండి. తర్వాత ఈ పల్లీలు అనేది ఆప్షనేనండి. పిల్లలు తినని వాళ్ళైతే వేయాల్సిన అవసరం లేదు. పల్లీలు ఇంట్రెస్టింగ్గా తినే వాళ్ళకి మిక్చర్లో వేస్తే ఇంకొంచెం కలర్ఫుల్గా అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా అయిపోయింది. తర్వాత కరివేపాకు. ఈ కరివేపాకు అంటేనే భయం అండి బాబు నాకు, మీద పడిపోతుంది. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ప్లేట్ అడ్డు పెట్టి వేసాను, ఏదంటే కెమెరా మీద పడిపోతాయి కదా నూనె చిందులు. కరివేపాకు కూడా వేపేసుకొని అందులో మిక్స్ చేసేసుకోవడమే. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. ఆల్ అన్ ఆప్షన్ కూడా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూడండి, ఒక ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో మనకి ఎంత ఈజీగా మిక్చర్ రెడీ అయిపోయిందో. అంతేనండి, చాలా ఈజీగా జస్ట్ మనం పచ్చి కార్ను అన్ఫ్రైడ్ తీసి తెచ్చుకుంటే సరిపోతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేయచ్చు. ఈ సమ్మర్ హాలిడేస్లో బయట నుంచి తెప్పించాలంటే హైజీనిక్ ఉండదని ఒక ప్రాబ్లం. మనం చేయాలంటే ఈ ఎండలకి మనం అస్సలు చేయలేం. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్నాక్స్ రెసిపీస్ మన ఛానల్లో జంతికలు, కారపూస ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. వెళ్ళి విజిట్ చేయండి.
చూసారా ఎంత క్రిస్పీగా, ఎంతో ఈజీగా కారం కారంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్ కూడా వేసి మిక్స్ చేసుకుని తినచ్చు. ఆనియన్స్, లెమన్ కూడా వేసుకుని మంచిగా కలిపేసుకుని కూడా తినచ్చు. ఇలా తినేయాలనుకునే వాళ్ళు ఇలా తినచ్చు. మనకి ఎక్కువ ఈవినింగ్ టైంలో చాట్ తినాలనే క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి కదండి పిల్లల్లో. అలాంటి వాళ్ళకి జస్ట్ ఇందులో మనం కొంచెం ఉల్లిపాయలు, నిమ్మకాయ, చాట్ మసాలా స్ప్రింకిల్ చేసి ఇచ్చేస్తే సరిపోతుంది. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ పిల్లలు అయితే ఫిదా అయిపోతారు. చూసారా ఎంత టేస్టీగా ఉండే రెడీ అయిపోయింది మిక్చర్. మంచిగా కలర్ఫుల్గా డెకరేట్ చేసి కూడా ఇస్తే పిల్లలకి ఇంట్రెస్టింగ్గా తింటారు. మన మనల్ని టార్చర్ చేయకుండా ఉంటారు ఈ సమ్మర్ హాలిడేస్లో, అంతే కదండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ రెసిపీస్ చేసి అప్లోడ్ చేస్తాను. ఎంతో టేస్టీ అయిన మిక్చర్ రెడీ అయిపోయింది, corn mixture. ఈ పల్లీలు అనేది పూర్తిగా ఆప్షనేనండి. చూసారు కదా ఎంత ఈజీ అయిన mixture. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.